వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉద్యోగులకు సంబంధించి ఏదైనా ఒక మంచి అప్డేట్ వింటామా అని చెప్పి ఎంతగానో ఎదురు చూశారు. మరి వారికి నిరాశ మిగిలిందని చెప్పుకోవాలి. ఇప్పటికే చాలామంది అయితే ఆలోచన చేశారు, ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో కూడా ఇదే పద్ధతి నడుస్తుందని, గతంలో పాత ప్రభుత్వంలో కూడా ఇదే పద్ధతి నడిచిందని, మరి ఇంకెన్ని రోజులు మేము ఈ యొక్క ఓపిక పట్టి ఉండాలని చెప్పేసి కొంతమంది ఉద్యోగులు అయితే ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అయితే ఉద్యోగులకు సంబంధించి మరి అప్డేట్స్ ఒక్కటైనా వస్తుందా అంటే ఒక చిన్న పాజిటివ్ నోట్ అయితే వచ్చింది. ఇంకా అంతకుమించి అయితే ప్రజెంట్ మనకి ఎటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. మరి జరిగిన కేబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు మరి అదేవిధంగా పీఆర్సీపై అయితే చర్చించే అవకాశాలు ఎక్కువగా ఉంటుందని అనుకున్నారు. కానీ ప్రజెంట్ మన వరకు వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ ప్రకారం చూసినట్లయితే కేవలం స్పందన మాత్రమే వచ్చిందండి. రెస్పాండ్ మాత్రమే మనకు అటువైపు నుంచి వచ్చింది. ఎందుకంటే ఇప్పటికీ మనందరికీ తెలిసిందే, మేనిఫెస్టోలో ఏవైతే హామీలు ఉన్నాయో ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన జీతాలు ఆన్ టైంకి అయితే ఇస్తారని ఎక్కువగా చెప్పుకుంటూ వచ్చారు. ప్రభుత్వం నిలబెట్టుకోలేదని కొంతమంది అయితే చెప్తున్నారు. కానీ ఏదేమైనా సరే వీలైనంత వరకు ఎక్కువ శాతం మందికి పడినట్లుగా అయితే తెలిసింది. జీతాల కోసం మాత్రమే పర్టికులర్గా మెన్షన్ చేశారు కాబట్టి పెండింగ్లో ఉన్న బకాయిలు మరి పిఆర్సీ ఇవ్వరా, మరొక 5 సంవత్సరాలు ఆగాల అని చెప్పేసి ఉద్యోగులు అయితే ప్రశ్నిస్తున్నారు. అయితే ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా అయితే స్పందించారండి. మరి త్వరలోనే ఆయన నుంచి ఖచ్చితంగా శుభవార్త అయితే వస్తుందని ఏపీ ఎన్జిఓ ఆ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి అదేవిధంగా విద్యాసాగర్ అయితే తెలిపారు. ఈ ఎన్జిఓ తరపు నుంచి ఈ యొక్క పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చిందని అంటున్నారు. కాబట్టి మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా జీపీఎఫ్ కూడా మనకి దీనిపైన కూడా రెస్పాండ్ అయితే అయినట్లుగా అయితే వీరు తెలియజేస్తున్నారు అనమాట. కాబట్టి సరెండర్ లెవెల్ బకాయిలతో పాటు పిఆర్సీ కమిషన్ కూడా మొత్తం వీలైనంత వరకు కూడా ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వీరందరికీ కూడా పాజిటివ్గానే వచ్చింది రెస్పాన్స్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి చూడాల్సింది.